Hi everyone, అందరికీ నమస్కారం అండి. Welcome to our YouTube channel. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు డబ్బులు జమ చేయబోతున్నారు. ఏ పథకంలో భాగంగా ఈ డబ్బులు అనేవి జమ చేస్తున్నారు, ఎంత అమౌంట్ అనేది జమ చేస్తారు అని దానికి సంబంధించిన వివరాలు, అలాగే తాజాగా ఏపీలో అధికారంలోకి వచ్చిన టీడీపీ పార్టీ రైతులకు ఏటా 20,000 రూపాయలు పెట్టుబడి సాయం అందిస్తామని మేనిఫెస్టోలో అయితే ప్రకటించారు. ఈ 20,000 రూపాయలు ఎప్పుడు జమ చేస్తారు అని దానికి సంబంధించిన వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే వివరాలకు వెళ్లే ముందు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్స్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ మిత్రులకి, వాట్సాప్ గ్రూపులకి షేర్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదాం. వ్యవసాయ రంగానికి ప్రోత్సాహంగా కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం నిధులను ఈ రోజు రైతుల ఖాతాలో జమ చేయనున్నారు. pm kisan Samman Nidhi పథకం కింద దేశవ్యాప్తంగా సుమారు 9 కోట్ల 30 లక్షల మంది రైతుల బ్యాంక్ ఖాతాలో 2,000 రూపాయల చొప్పున కేంద్ర ప్రభుత్వం జమ చేయనుంది. ఈ మేరకు pm kisan 17 విడత నిధులను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వారణాసి నుంచి విడుదల చేయనున్నారు. pm kisan పథకం కింద దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కేంద్ర ప్రభుత్వం ఏడాదికి 6,000 రూపాయల పెట్టుబడి సాయాన్ని విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతలుగా అందిస్తుంది. ఇప్పటి వరకు 16 విడతలకు సంబంధించి నిధులు విడుదల చేసిన కేంద్ర ప్రభుత్వం తాజాగా 17 విడతకు సంబంధించిన నిధులను విడుదల చేయనుంది. ఈ పథకం కింద లబ్ధిదారుల జాబితాలో తమ పేర్లను pm kisan వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అయితే గత ప్రభుత్వం pm kisan పథకం కింద ఏడాదికి అందించే 6,000 రూపాయలకు మరో 7,500 రూపాయలు కలిపి 3 విడతలుగా 13,500 రూపాయలు అందించేవారు. అయితే రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన తెలుగుదేశం ప్రభుత్వం సంవత్సరానికి 20,000 రూపాయల పెట్టుబడి సాయం అందిస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించారు. అయితే pm kisan పథకంతో రాష్ట్రంలో అమలు చేసే పథకాన్ని అనుసంధానిస్తారా లేదంటే వేరువేరుగా పథకాలు అమలు చేస్తారా అనే విషయంలో ఇంకా స్పష్టత రాలేదు.